జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు జిల్లాలోని తెనాలి నియోజకవర్గంలో నేడు వారాహి యాత్రను నిర్వహించనున్నారు. కూటమి బలపరిచిన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ మద్దతుగా ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఈ వారాహి యాత్రలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జనసేన నేతలు కూడా కొంతమంది పాల్పంచుకున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా ఈ రోజున వారాహి ఒక యాత్ర అనేది తెనాలి నగరంలో సాగుతుంది. ఆ వాహనం పై నుంచి కూడా నాదెండ్ల మనోహర్కి మద్దతుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. ఈ సందర్భంగా ఏం చెప్తారు?
ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. నాదెండ్ల మనోహర్ గారు 2004 నుండి మరి తెనాలి శాసనసభ్యుడిగా, అలాగే ఉమ్మడి రాష్ట్రానికి సభాపతిగా, శాసనసభాపతిగా తెనాలి నియోజకవర్గానికి ఎంతో సేవలు అందించారు. మరి ఆ సందర్భంగా నభూతన భవిష్యత్ అనే విధంగా అంతకుముందు ఎన్నడూ చూడనటువంటి, ఎవరు చేయనటువంటి అభివృద్ధిని తెనాలి నియోజకవర్గంలో చేసి చూపించారు వందల కోట్లతో. అటువంటి నాదెండ్ల మనోహర్ గారు మరలా ఉమ్మడి అభ్యర్థిగా తెనాలిలో పోటీ చేస్తున్న సందర్భంగా అందరూ చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు, ఆయన ఎప్పుడు శాసనసభ్యుని చేసుకుందామా అని, ఎప్పుడు అసెంబ్లీకి తెనాలి శాసనసభ్యుడిగా పంపిద్దామా అని చెప్పి, తెనాలి నియోజకవర్గాన్ని బాగు చేయించుకుందామని చెప్పి. అటువంటి నాదెండ్ల మనోహర్ గారికి మరి ప్రచారానికి సందర్భంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు తెనాలి పట్టణం రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతూ నాదెండ్ల మనోహర్ గారు అత్యంత మెజారిటీతో గెలుస్తారని చెప్పి చాలా ఊహాగానాలకు మించిన, మరి అంచనాలకు మించినటువంటి మెజారిటీతో గెలుస్తారు, ఖచ్చితంగా గెలిపిస్తామని మంచి ధీమాగా వ్యక్తం చేస్తున్నాం.
సార్, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం కూడా ఇక్కడ ఈ కూటమి అనేది ఏర్పడింది. ఈ కూటమి ఏర్పడే అంశంలో కూడా చాలా మంది త్యాగాలు చేసి సీట్లు కూడా వదులుకున్నారు. అయితే ఈ తెనాలిలో సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆలపాటి రాజా గారు కూడా సీట్ని త్యాగం చేశారు. అయితే పార్టీకి కలిసి పనిచేసే ప్రక్రియలో కొనసాగుతున్న నేపథ్యంలో కూడా అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆలపాటి రాజా నాదెండ్ల మనోహర్ సహకరించట్లేదని ఒక ప్రచారం జరుగుతుంది. స్థానికంగా మీరేం చెప్తారు?
అది కరెక్ట్ కాదండి. మరి ఆలపాటి రాజా గారు ఆయన కానివ్వండి, ఆయన వర్గం కానివ్వండి, అందరూ మరి ప్రచారంలో పాల్గొంటున్నారు. మహిళలు అలాగే మరి అందరూ కూడా రాజా గారి వర్గం అనే కాకుండా తెలుగుదేశం కార్యకర్తలు చాలామంది మరి ప్రజాగళంలో, అలాగే మరి ఈ ప్రజాయాత్రలో, అలాగే ప్రచారంలో పాల్గొంటూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. తెనాలి టౌన్లోనే కాకుండా విలేజ్ల్లో కూడా మరి మంచి ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతూ ఉంది.
రాజా గారి మద్దతుతోనే మేమందరం వస్తున్నామని చెప్పి మరి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా గెలుపుకి చాలా వరకు కృషి చేస్తున్నారు. అందులో నిస్సందేహంగా రాజా గారు ఖచ్చితంగా ఆయన మరి ఆయన యొక్క ప్రచారానికి సంబంధించినటువంటి ఉత్సాహాన్ని వాళ్ళ యొక్క ప్రజలకి, అదే వాళ్ళ యొక్క అనుచరులకి చక్కగా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పినట్లుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా 4-5 సభల్లో కూడా మరి మనోహర్ గారితో పాటు రాజా గారు కూడా పాల్గొనడం జరిగింది.
సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓవైపు తెలుగు
ఒక మరిపోవాలన్నా అదంతా ప్రజల చేతుల్లో ఉంటుంది. పార్టీ అనుకున్నంత మాత్రాన జరగదు. మరి అప్పుడు 10 ఏళ్లలో ఎంత అభివృద్ధి జరిగింది చూశారు. మరి ఇప్పుడు ఈ 10 సంవత్సరాల్లో తెనాలి ఎంతవరకు అభివృద్ధి చెందింది చూశారు. మరి ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల్లో మరి వైసీపీ పాలన 5 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి సాధించింది, తెనాలిలో ఏం అభివృద్ధి జరిగింది కూడా జనాలు చూశారు. ఆ యొక్క నిరుత్సాహంతోనే వాళ్ళందరూ మనోహర్ గారిని గెలిపించుకోవడానికి ఖచ్చితంగా ఎదురు చూస్తున్నారు. మరి అదేవిధంగా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ అరాచక పాలనని నిర్మూలించడానికి ఇంతకుముందు ఓడించాం, పొరపాటు చేశాము, ఇప్పుడు ఖచ్చితంగా గెలిపించాలని చెప్పి మంగళగిరి వాస్తవ్యులు కూడా, మంగళగిరి నియోజకవర్గ ప్రజలు కూడా లోకేష్ గారిని గెలిపించడానికి ఖచ్చితంగా ఎదురు చూస్తున్నారు.
సార్, మీరు చెప్పండి, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు. రాష్ట్ర విభజన అనంతరం కూడా ఆయన ఎన్నికల బరిలో దిగినటువంటి సందర్భాలు లేదు. అది స్వల్ప విరామం తర్వాత ఇప్పుడు ఎన్నికల బరిలో దిగనున్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ రెండోసారి వైసీపీ జెండా రెపరెపలాడించాలని తీవ్రంగా కృషి చేస్తుంది. ఈ క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యర్థిని నాదెండ్ల మనోహర్ గారు ఢీకొట్టగలరంటారు?
ఢీ కొడతాడండి. నాదెండ్ల మనోహర్ గారు మనకి అభివృద్ధి చేశారండి. తెనాలికి అభివృద్ధి చేసింది నాదెండ్ల మనోహర్ గారే. అంతకుముందు గెలిచిన వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి నాదెండ్ల మనోహర్ గారు గెలుపు మాత్రం కన్ఫామ్ అండి.
అయితే వైసీపీ శ్రేణులు చెప్తుంది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు ముఖ్యం కాదు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అదే సంక్షేమ పథకాల ద్వారా అందరికీ చేరువయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డిని చూసే వైసీపీ అభ్యర్థులందరూ కూడా గెలిపిస్తారు ప్రజలను ఒక ప్రగాఢంగా నమ్ముతున్నారు.
మాకు రిజర్వేషన్ కూడా ఉంది, కానీ 2019 నుంచి ఎదురు చూస్తున్నాను. మాకు జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. ఇది నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు జాబ్స్కి. నాది డిగ్రీ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. మా అన్నయ్యది డిగ్రీ అయిపోయి 4 సంవత్సరాలు అయింది. మా అన్నయ్య పెయింట్ పనికి వెళ్తున్నాడు, నేనేమో టాపీ పనికి వస్తున్నా. మరి ఇల్లు జరగాలి కదా అన్నాడు. దానికి ఏం చెప్తారు చెప్పండి? దానికి మనకేమన్నా ఫ్యాక్టరీలు ఉన్నాయా? ఏమన్నా ఉద్యోగాలు ఇస్తున్నారా? ఎక్కడుంది చెప్పండి, మీరే చెప్పండి
ఏ ప్రభుత్వాలు కల్పించిన విధంగా మేము ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించామని ధీమాగా చెప్తుంది కదా.
అని చెప్తే ఇంతమంది నిరుద్యోగులు, ఇలా నిరుద్యోగులు రోడ్డు మీదకి వచ్చారంటే చూస్తున్నారుగా మీరు.
వాళ్ళు ఉద్యోగాలు కనిపిస్తే నిరుద్యోగులు ఇవాళ జెండాలు తీసుకొని బయట తిరుగుతున్నారు, కర్రలు తీసుకొని బంధువులు చేస్తున్నారు. దేనికి మరి? వాళ్ళు ఉద్యోగాలు ఉద్యోగాలు చేసుకునేవాళ్ళుగా. ఏం లేదండి, ఇవన్నీ ఏదో గెలవడానికి చెప్పుకోవడమే కానీ వాళ్ళు చెప్పినంత మాత్రం ఏం గెలవరండి. గవర్నమెంట్ మాత్రం కన్ఫామ్ మారిద్ది, ఎన్డీఏ ప్రభుత్వమే అధికారం చేపట్టిద్ది. ఈ రాబోయే రోజుల్లో ఈ ఎంప్లాయీస్కి ఉద్యోగాలు, ఆంధ్ర బాగుపడాలంటే ఎన్డీఏ రావాలి, ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చిద్ది.
అయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటుండే ఏంటంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ మోసపూరిత ధోరణితో ప్రజల్లోకి వస్తున్నాడు, మోసాలు కావాలో మంచి కొనసాగాలో మీరే తేల్చుకోండి అని 2 రోజుల క్రితం జరిగినటువంటి గుంటూరు సభలో కూడా సాక్షాత్ ముఖ్యమంత్రి చెప్పారు.
అదేం లేదండి, ఆయన దాదాపు 30-40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. చాణక్యుడు అంటాడు ఆ చంద్రబాబు నాయుడు గారు. ఆ చాణక్యుడికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు తోడయ్యాడు, ఇంకా ఎదురుండదు. అసలు వీళ్ళు అభివృద్ధి చేయటానికండి, రాష్ట్రం పాడైపోతుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది, దాన్ని ఒక దారిలో పెట్టాలి, దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వీళ్ళు కంకణం కట్టుకొని జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ మూడు కలిసి ఉన్న గవర్నమెంట్ రాష్ట్రం నాశనం అయిపోతుందో చూడలేక ఉన్న గవర్నమెంట్ పడేసి కొత్త ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిర్మించి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలనే దీంతోనే బయలుదేరారండి.
సార్ మీరు చెప్పండి, ఈ రోజున వారాహి యాత్రకు సంబంధించి వారాహి యాత్రలో కూడా Telugu Desam party, Janasena party, BJP పార్టీకి సంబంధించిన నేతలు కూడా వయోభేదం లేకుండా పెద్ద ఎత్తున పాల్పంచుకున్నారు. ఏం చెప్తారు?
తెనాలి పట్టణం అంటేనే ఆంధ్ర ప్యారిస్ అండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా రాజకీయంగా బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. ఎక్కడ కూడా ప్రజల్లో అందరూ కూడా మమేకమై ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి నాదెండ్ల మనోహర్ గారికి అఖండ మెజార్టీ చేకూరుస్తారని చెప్పేసి ప్రజానీకం మేము భావిస్తున్నామండి. అదేవిధంగా ఈరోజు వారాహి యాత్ర కూడా భారీ ఎత్తున విజయడంకా మోగిస్తుందండి.